నిజం చెప్తున్నా, ఇప్పుడిప్పుడు కళ్ళు తెరుచుకుంటుంది అన్న ఒక రాష్ట్రం Telangana ఉంది. ఈ Andhra Pradesh కూడా గాజా ఫలస్తీన్ గురించి మాట్లాడే ఇతను హిందీ హిందీ మాట్లాడద్దు, Telugu లో కూడా మాట్లాడతాడు, కర్ణాటకలో కూడా మాట్లాడతాడు, అండ్ తమిళ్లో కూడా మనకు నీతులు చెప్తాడు. ఈ మూడు స్టేట్లకు, మూడు నాలుగు స్టేట్లకు హిందీ మాట్లాడద్దు, హిందీ నేర్చుకోవద్దు. ఒక అద్భుతమైన నటుడు. నేను అనుకుంటా సినిమాలోనే విలన్ అని, సో కాదు, సినిమాలోనే కాదు, రియల్ రియల్ క్యారెక్టర్ కూడా విలన్ లాగానే, విలన్ విలన్ లాగా అనుడు ఎందుకని విలనే రియల్ క్యారెక్టర్ కూడా. ఎందుకంటే మనం ఎవరికైతే సపోర్ట్ ఇస్తున్నాం, ఎవరికైతే మనం చేయిస్తున్నాం, ఎవరినైతే మనం అద్దనుకుంటున్నాం, ఈ దాంట్లోనే మనకి ఏర్పడుతుంది ఈడు రియలా ఫేక్ అన్నది. సో నేను Prakash Raj గురించి మాట్లాడుతున్నా. సో నేనైతే అతన్ని పిలిచేది సైకో ప్రకాష్, ఎందుకంటే హిందీలో మేము సినిమాలు చూస్తా చాలా యా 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 అని కొట్టుకుంటాడు. సో అతను సైకో Prakash Raj. Prakash Raj చెన్నైలో స్పీచ్ ఇచ్చుకుంటా ఇజ్రాయిల్, ఫలస్తీన్, గాజా వీటి గురించి అద్భుతమైన మాటలు మాట్లాడిండు. అది కూడా భారతదేశంలో వండుకుంటా. సో ముందు అది ఏం మాట్లాడిండో ఇందాం.
இந்த காசால என்ன நடக்குது? இஸ்ரேல் மட்டும் காரணம் இல்ல, அதுக்கு துணையா இருக்கிற அமெரிக்காவும் காரணம்,
కారణం
அதுக்கு மௌனமா இருக்கிற Modi யும் காரணம்,
కారణం
அதை எதிர்த்து பேசாத ஒவ்வொரு மனிதனும் காரணம்.
ఇది
கலைஞர்கள்.
సో ఏమని మాట్లాడుతున్నా అంటే పెద్ద మనిషి, గాజాలో ఏం జరుగుతుందంటే దానికి ఇజ్రాయిల్ ఒక్కటే కారణం కాదు, దానికి సపోర్ట్ చేస్తున్న అమెరికా కూడా కారణమే, అలాగే మౌనంగా ఉన్న Modi కూడా కారణమే. ప్రకాష్ అన్న, ఆ కారం తీసుకొని ఇంత ముఖాన్ని కొట్టుకో, మంచి కారణం ఏర్పడుతుంది. మహాత్మా గాంధీ నాకు కొన్ని జాలు కాదు, అన్ని సందర్భాల్లో నచ్చడు, కానీ ఈ ఇప్పుడు ఆ మహాత్మా గాంధీ నేను ఈ మహాత్మా గాంధీ Prakash Raj లో కొంచెం కనబడుతుంది. ఎందుకంటే ఇండియా పాకిస్తాన్ డివైడ్ అయినాక మహాత్మా గాంధీ పాకిస్తాన్కు ఫండ్ కావాలి, పైసలు కావాలని నిరాహార దీక్ష చేసిండు. సో ఇప్పుడు ఈయన వచ్చి ముస్లింని ముస్లిం యువకుల్ని బడకాపిస్తుంది, రెచ్చగొడుతుండు. తమిళనాడులో, హైదరాబాద్లో Andhra Pradesh లో ముంబైలో పలస్తీన్, గాజా ఈ జెండాలు పట్టుకొని బైకుల మీద విచ్చలు వీడిగా తిరుక్కుంటా, ఆ జెండాలు ఎక్కడ పడితే అక్కడ పెట్టుకుంటా, ఇది భారతదేశం అనుకుంటున్నా మరి ఏమనుకుంటున్నా ఈ పెద్ద మనిషి సైకో ప్రకాష్కి అర్థం కావాలి. మళ్ళా ఈ ఈ మధ్య వస్తలేడు నా అభిమాన యూట్యూబర్ ప్రశ్న అన్న. ఏదైనా Pawan Kalyan ఒక కొత్త అంగి తొడుక్కున్నా, కొత్త పాయింట్ తొడుక్కున్నా, ఒక టోపీ పెట్టుకున్నా, లేదంటే కళ్ళద్దాలు పెట్టుకున్నా, మా ఈ అచ్చేటోడు మా అన్న, మా అన్న Prakash Raj అన్న ప్రశ్న అన్న ఇద్దరు కలిసి మంచిగా వీడియోలు తీసేటోళ్ళు. అది కాదు ఇది కాదు Modi కాదు ఇది కాదని. మరి ఈ మధ్య పాపం లాస్ట్ వీడియో నేను ఒకటి చేసిన, అప్పటి నుంచి ఇంతవరకు వస్తలేడు, మరి ఏందో తెలుస్తలేదు. అండ్ ఇప్పుడు
आप हिंदी बोलते हैं क्योंकि आपको हिंदी आता है, मुझे हिंदी बोलने को आप फोर्स कर रहे हैं क्योंकि आपको सिर्फ हिंदी आता है भाई। We are not the same.
Gaza Palestine గురించి మాట్లాడే ఇతను హిందీ హిందీ మాట్లాడద్దు, Telugu లో కూడా మాట్లాడతాడు, కర్ణాటకలో కూడా మాట్లాడతాడు, అండ్ తమిళ్లో కూడా మనకు నీతులు చెప్తాడు. ఈ మూడు స్టేట్లకు, మూడు నాలుగు స్టేట్లకు హిందీ మాట్లాడద్దు, హిందీ నేర్చుకోవద్దు, అది వినిపిస్తాం మీరు చూడండి, మంచిగా ఉంటుంది అది,
మీకు మీ మాతృభాష Telugu బాగొచ్చు, కానీ ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు కొంచెం కాన్ఫిడెన్స్ తక్కువగా ఉందా? Don't worry, నేర్చుకోవచ్చు. ఇంకో భాష నేర్చుకోవడం మంచిదే కదా, దీనికోసమే ఉన్నారు.
మంచిగా ఉంది. అండ్ ఇంతకు వాళ్ళు కూడా ఒక వీడియో ఏదో చూసినా నేను, పెరుగుని పెరుగుని దహి హిందీలో రాస్తారు కదా, పెరుగుని దహి అని రాయొద్దంట. అంటే కొన్ని సంవత్సరాల తర్వాత ఇంకా పెరుగు అని మర్చిపోతారంట Telangana Telugu లో కానీ అండ్ తమిళ్లో అదేమో అంటారు అవన్నీ, అది పెరుగు అని మర్చిపోయి దహి, అందరూ దహి అని అంటారంట. గట్లా ఎందుకు నేను ఇది హిందీ నేర్చుకోవాలి, హిందీ రావాలి. ఇప్పుడు ఇతను ఇక్కడ ఏమంటుండు, ఇంగ్లీష్ నేర్చుకోవాలి, ఎందుకంటే ఫండ్ పైసలు వస్తాయి కాడికెళ్ళి, యాప్ నుంచి పైసలు వస్తాయి, అర్థమైందా? బెట్టింగ్ యాప్లు, పెద్ద పెద్ద స్కామ్ యాప్లు అవి కావు, ఇవి పెద్ద పెద్ద స్కామ్స్ అంటే ఇవి. మనకు ఏడికెళ్ళి పైసలు వస్తున్నాయో ఆ లాంగ్వేజ్ నేర్చుకోవాలి, ఆ భాష నేర్చుకోవాలి. కానీ మనకు దేశంకి అసలు ఏమవుతుంది, అసలు Modi ఆడ ఏం స్పీచ్ ఇస్తుండు, మనకేమొస్తుంది, అసలు ఆడ ఏమైతుంది, ఢిల్లీలో ఏమైతుంది, మన దగ్గరికి వచ్చేవరకు ఏమైతుంది అనేది తెలుసుకోవాలంటే హిందీ రావాలి. కానీ హిందీ నేర్చుకోవద్దు అంటాడు మా Prakash Raj అండ్ కట్టప్ప. హిందీ నేర్చుకోవద్దు, హిందీ మంచిది కాదు, హిందీ నేర్చుకుంటే మరి bjp అర్థమైంది కదా, హిందీ నేర్చుకుంటే bjp కానీ ఇంకా బయట ఎవరైతే ఏమేమైతే చేడుచాడు ఎత్తుల్లో అవన్నీ మనకు వస్తాయి, అవి మనకన్నీ అర్థమవుతాయి అప్పుడు. గట్లా Telugu వాళ్ళకు, Telangana హైదరాబాద్ వాళ్ళకు, తమిళ వాళ్ళకు, కన్నడ వాళ్ళకు వీళ్ళకి హిందీ నేర్చుకోవద్దు, హిందీ నేర్చుకుంటే మంచిది కాదు అని చెప్తుండు గిసొంటోళ్ళు.
ఇప్పుడు మీరే చెప్పండి, మీకు కొంచెమైనా కొంచెం హిందీ అర్థమైతే మీకు అది Modi ఏం స్పీచ్ ఇస్తుండు అనేది మీకు అర్థమైంది. ఎందుకంటే bjp నచ్చదుగా ఈ సైకో Prakash Raj కు, bjp నచ్చదు. ఒక బైక్ పట్టుకొని పెద్ద జెండా ఫలిస్తీన్ జెండా ఎత్తుకొని మొత్తం ఆ రోడ్ని పోలీసు వాళ్ళు లేనప్పుడు, పొద్దుగాల లేదంటే సాయంత్రం పోలీసు వాళ్ళు లేనప్పుడు, ట్రాఫిక్ వాళ్ళు లేనప్పుడు మొత్తం తిరుక్కుంటా తిరుక్కుంటా ఆడ ఆగుతారు అందరు, ట్రాఫిక్ ఆగుతుంది, అలా అందరికి ఇష్యూ అనిపిస్తుంది, ప్రాబ్లం అనిపిస్తుంది. మళ్ళీ పోలీసు వాళ్ళు వచ్చారు, జంప్ జంపిలు ఫలిస్తీన్ జెండా అక్కడ ఇక్కడ ఎగరేసుకుంటా. అండ్ ఆల్రెడీ వీళ్ళు పాపం రెచ్చిపోయి ఉన్నారు, ఇసొంటి స్పీచ్లు ఇచ్చుకుంటా ఇంకా రెచ్చగొట్టే మాటలు ఇవి. ఈ Pawan Kalyan నచ్చది ఈ పెద్ద మనిషికి, ఇక బూతులు వస్తున్నాయి, ఏం చేద్దాం ఆపుకుంటున్నా. Pawan Kalyan నచ్చది, bjp నచ్చది, Modi అయితే అస్సలు నచ్చడు. గిట్లుంటారు వీళ్ళు. వాళ్ళు పాపం ముస్లింలు ఆల్రెడీ వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎంగు పోరగాళ్ళు బైక్ల మీద తిరుగుతుంటే తల్లిదండ్రులు ఒర్రుకుంటా కూడా అయినా కూడా వాళ్ళు ఎవరి మాట వినకుండా ఫలిస్తీన్ మాది ఇండియా కాదు, ఫలిస్తీన్ భారత్ మాతకి జై అన్నారు, ఫలిస్తీన్కి జై అనుకుంటా, ఫలిస్తీన్ జిందాబాద్ అనుకుంటా ఇట్లా తిరుగుతూ ఉంటే ఇలాంటి స్పీచ్లు ఇంకా ఇంకా పుల్లలు పెట్టినట్టు, ఇంకా ఫైర్ వాళ్ళకు ఒక ఇంకా సపోర్ట్ ఇచ్చినట్టు ఫుల్గా. తమిళనాడు, ఇక నేను తమిళనాడు గురించి వద్దు కానీ మన మన కళ్ళ ముంగటనే మాట్లాడదాం. నేను తమిళనాడు అయితే అబ్బో ఇక నేను నిజం చెప్పాలంటే ఇప్పుడిప్పుడు కళ్ళు తెరుచుకుంటున్న దేశం ఒక రాష్ట్రం ఏది ఉందంటే Telangana ఉంది. నిజం చెప్తున్నా, ఇప్పుడిప్పుడు కళ్ళు తెరుచుకుంటుంది అన్న ఒక రాష్ట్రం Telangana ఉంది. ఈ Andhra Pradesh కూడా ఆల్మోస్ట్ సగము క్రైస్తవులుగా, సగం ముస్లింగా, ఇంకా సగం హిందువులుగా, లేక ఇంకా అర్థం కాదు. ఇంకా అరే నేను ఏం చేయాలి, ఈ చుట్టుపక్కల మొత్తం లాక్ అయి ఉన్నా అని వాళ్ళు వాళ్ళు సైలెంట్. మీరు చూడండి జెండాలు ఎగరేసుకుంటా ఎన్ని రీల్స్ వస్తాయి. ఆ ఒక్కటి ఆడ భారతదేశం జెండా ఉంటే ఒకటి తిరంగా ఉంటుంది. సరే ఇది అన్ని పట్టుకొని దీన్ని పట్టుకున్నా కూడా అట్లా లేరు, మొత్తం ఫలిస్తీన్, గాజా, ఆ ఫ్లాగ్లు, ఇండియా, ఇది ఇండియా. అండ్ మళ్ళీ ఈ సొంటోళ్ళకు ఈ సొంటి మాటలు ఇంకా ఇచ్చి రిలీజ్ చేసి వాళ్ళకి ఇంకా అగ్గి పెట్టుడు Modi మీద, భారతదేశం మీద అగ్గి పెట్టుడా. సైకో ప్రకాష్ అంకల్, ఇది మంచిది కాదు అంకల్, మీరు పుల్లలు పెట్టే పనులు చేస్తుళ్ళు, కొంచెం నేర్చుకోండి, మీరు నేర్చుకోండి. మా అభిమాన యూట్యూబర్ శ్రీ ప్రశ్న అన్న అతను కూడా కొంచెం నేర్పండి, మీరు పెద్ద మనుషులు మరి చెప్పాలి మరి. మరి మళ్ళీ మా ప్రశ్న మీడియాకి అసలు మీరు వెయిట్ చేస్తున్నాం మేము కూడా, మళ్ళీ పుల్లలు పెట్టండి, Modi కి పుల్లలు పెట్టుకుంటా చెప్పండి ఇంకా. ఓకే ఫ్రెండ్స్, సో మళ్ళీ చెప్తున్నా, మనం ఈ దేశంలో ఉంటున్నాం, చాలామంది ముస్లిమ్స్ ఉన్నారు, చాలామంది ముస్లిమ్స్ ఉన్నారు ఫలస్తీన్ కానీ ఇంకా ఇతర దేశాలకు కానీ. అరే మేము ఈ దేశంలో ఉన్నాం, సో మేము ఈ దేశానికే పర్ పర్మనెంట్, మాకు ఈ దేశమే, మాకు ఈ దేశం తప్పేం లేదు అన్న ముస్లిం, భారత్ మాతకి జై అనేటోళ్ళ ముస్లిం, అండ్ అలాగే భారత్ జై అనేటోళ్ళ ముస్లిం ఎంతోమంది ఉన్నారు. సో ఇలాంటి భోగాలకు కొంతమందికి సో ఇలాంటి స్పీచ్లు ఇచ్చుకుంటా ఎట్లనే హైలైట్ చేస్తారు. ఓకే, ఇలాంటి వాళ్ళని ఇలాంటి వాళ్ళని అస్సలు నమ్మకండి. ఇలాంటి స్పీచ్లు కదా చిచ్చులు పెట్టుడు తప్ప వేరే దేనికి పనికిరాదు. ఎందుకంటే దేశం కులం మతం కాదు, ఇక్కడ దేశం, దేశమే ముఖ్యం. మీకు వేరే దేశం కావాలంటే పోండి, మరి చెప్తుండు కదా వేరే దేశం కావాలంటే వేరే దేశం. యోగి ఆదిత్యనాథ్ యోగి చెప్తుండు మీకు వేరే దేశం సపోర్ట్ ఇచ్చామంటే పోండి మీ దేశానికి, టికెట్ ఇస్తాం పంపిస్తామని. అది కులం మతం దేవుడు దైవం ఇవి కాకుండా దేశం ముందు, దేశాన్ని ప్రేమించడం ఉండండి భారతదేశంలో. మీ దేశంలో తినుకుంటా, ఈ దేశంలో తానం చేసుకుంటా, ఈ దేశంలో ఏరుకుంటా ఇంకో దేశాన్ని జై కొట్టుడు మానుకోండి కొంచెం. జై హింద్.